హాయ్ అండి. ఈరోజు మా వంట పప్పండి. ఆల్రెడీ పప్పు ఉడకబెట్టేసుకున్నాను. కుక్కర్‌లో కడిగేసుకొని ఉడకబెట్టుకునేటప్పుడే పసుపు, ఆయిల్ వేసుకొని ఉడకబెట్టేసుకున్నాను అనమాట. అదైతే నేను వీడియో చేయలేదు. క్లిప్ యాడ్ చేయలేదు. సో, పప్పు అయితే మెత్తగా ఉడికిపోయింది. సో, పప్పు ఏం పప్పు అనేది చూపిస్తున్నాను. మామిడికాయ పప్పు అనమాట. మామిడికాయ వేసి చేస్తున్నాను. మామిడికాయ, పచ్చిమిర్చి, టొమాటో వేసి మామిడికాయ పప్పు చేసుకుంటాం మేము. సో, ఇలా మామిడికాయ అనేది మనము ముందుగానే పొట్టు తీసుకొని పప్పులో వేసేసుకోవాలి. సో, ఇలా పొట్టు తీస్తున్నాను చూడండి ఇక్కడ. చాలా గట్టిగా ఉందండి. బాగా టెంక పట్టేసింది మామిడికాయ. చాలా గట్టిగా వచ్చింది పొట్టు తీయడం కూడా. అసలు దానికి రాలేదు పొట్టు తీసి ఆ చాక్ అయితే రాలేదు. గట్టిగా అదిం పట్టి తీస్తే గానీ వచ్చింది. అప్పుడే టెంక పట్టేసే బాగా. సీజన్ కూడా అయిపోవస్తుంది కదా! సో, యాక్చువల్‌గా ఇది సీజన్, ఇది ఏదో ఫ్రూట్ ఏదో కాయండి, పేరు తెలీదు. సో, అది పట్టు తీసేసుకున్నాను. ఇక్కడ మా పెద్ద పాపకి ముద్దపప్పు అంటే ఇష్టము. ఆ ముద్దపప్పు తీస్తున్నాను అనమాట. అందుకే వాడి కోసమని ముద్దపప్పు అను మామిడికాయ కారం నెయ్యి వేసుకొని తింటాడు. వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. సో, ఇక్కడ ఏంటంటే ఇంకా పప్పులో వేసుకోవడానికి మామిడికాయ పొట్టు తీసేసాను కదా, దాన్ని అయితే పీసెస్ చేసుకున్నాను. అసలు పీసెస్ చేసుకునేటప్పుడు కూడా చాలా గట్టిగా ఉందండి, అసలు రాలేదు కట్ చేయడానికి కాయ. అంత బాగా టెంక బాగా పట్టి ముదిరిపోయిందనమాట. సో, చాలా హార్డ్‌గా వచ్చింది కట్ చేయడం కూడా. చూడండి <laughs> ఎంత గట్టిగా కట్ చేస్తున్నా కానీ అది అసలు తెగట్లేదు ఆ చాక్కి, అంత గట్టిగా ఉండింది. సో, లాస్ట్‌కి అయితే కోసాను దాన్ని, కట్ చేసేసి ఇంకా పచ్చిమిర్చి, టొమాటో కూడా కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా బారుగా కోసేసి మిడిల్కి కోసేయాలండి. అలా కొంతమంది కాయలు కాయలు వేసుకుంటారు, నాకు ఎందుకు అలా నచ్చదు. ఎందుకంటే కాయలు కూడా పెద్దగా ఉన్నాయి కదా. సో అందుకని అలా బారుగా కోసేసి పెద్దగా ఉన్న కాయ అయితే 2-3 పీసెస్ చేసుకుంటాను అలాగా. అలాగా అన్ని పచ్చిమిర్చి కట్ చేసి అలాగే టొమాటో కూడా కట్ చేసేసుకుంటున్నాను. మామిడికాయ పప్పులో కొంతమంది టొమాటో వేసుకుంటారు, వేసుకోరు, అది ఆప్షనల్. నేనైతే వేస్తాను, నాకు మంచిగా అనిపిస్తుంది వేస్తే. సో అందుకని మామిడికాయ ముక్కలు, పచ్చిమిర్చి, టొమాటో మూడు కలిపి పప్పులోకి వేసేసుకున్నాను. వేసేసుకొని విజిల్కి పెట్టుకున్నాను. సో మన ఇళ్ళల్లో త్వరగా అయిపోయే ఐటెం ఏదైనా ఉందంటే త్వరగా అయిపోయేది పప్పు ఒకటేనండి. నాకెందుకు చాలా ఈజీగా అనిపిస్తుంది. కుక్కర్లో ఉడికిపోతే అన్నీ ఒకేసారి కూడా పెట్టేసుకుంటారు. నేను ఇక్కడ మా పెద్ద బాబుకి ముద్దపప్పు ఇష్టం కాబట్టి తీయడానికని చెప్పి నేను అన్నీ ఒకేసారి వేసి ఉడకబెట్టుకోలేదు. ముద్దపప్పు తీసిన తర్వాత మళ్ళీ ఇవి కట్ చేసుకొని వేసుకొని మళ్ళీ ఉడకబెట్టుకుంటాను.
త్వరగా అయిపోతుంది కదా! అన్నీ కలిపి ఒకేసారి పెట్టేసుకుంటే ఒకేసారి ఉడికిపోతుంది. నెక్స్ట్ తాలింపు వేసేసుకోవడమే. చాలా ఈజీ అనిపిస్తుంది పప్పు చేసేటప్పుడు. అవన్నీ కలిపేసుకొని మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒక 2 విజిల్స్ 3 విజిల్స్ వచ్చేలా పెట్టేసుకుంటే అవన్నీ ఉడికిపోతాయి. యాక్చువల్లీ మామిడికాయ చాలా గట్టిగా ఉందండి, అంటే ముదిరిపోయిందేమో నాకు తెలిసి. సో అందుకని నాకు ఎక్కువ కొన్ని మళ్ళీ విజిల్స్ ఎక్కువే పెట్టాల్సి వచ్చింది. పచ్చిమిర్చి వేసాను కానీ మరీ ఎల్లో కలర్లో కనిపిస్తుంది. సో కలర్ కొంచెం చేంజ్ అవ్వడానికని కారం కూడా వేసాను. Red colour yellow colour mix అయితే కొంచెం కలర్ ఒకలా వస్తుంది, పప్పు కలర్ గోల్డెన్ కలర్లో. సో అందుకని చెప్పి అది కూడా మిక్స్ చేశాను, కారం కూడా. మామిడికాయ, పచ్చిమిర్చి, టొమాటో ఇవన్నీ కలిపేసి విజిల్కి పెట్టాను. అటు సైడ్ అయితే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను పిల్లలకి, స్కూల్కి టైం అవుతుందని. సో అటు సైడ్ బ్రేక్ఫాస్ట్, ఇటైతే పప్పు, రెండు కూడా ఒకేసారి అయిపోతాయి. బ్రేక్ఫాస్ట్ దోశలు, మా ఇంట్లో ఎక్కువ దోశ అండి, దోశ బాగా తింటాము. ఆ తర్వాత ఇడ్లీ తింటాము. పిల్లలు ఎక్కువ ఇవే తింటారు. అప్పుడప్పుడు పూరి, పెసరట్టు ఇలా వేస్తూ ఉంటాను. ఎప్పుడన్నా నాకు ఖాళీ ఉన్నప్పుడు, వీక్ ఆఫ్ అయినప్పుడు కానీ, లేదంటే లీవ్ తీసుకున్నప్పుడు కానీ, లేదంటే సండే రోజెస్ అలా వేస్తూ ఉంటాను. ఎక్కువైతే దోశ, ఇడ్లీ తింటాము. ఇక్కడ యాక్చువల్గా అయితే ఇడ్లీ పిండే ఉంది, కానీ పిల్లలు దోశ ఏమన్నారని చెప్పి ఇడ్లీ పిండితో దోశ వేస్తున్నాను. అది కూడా బాగుంటుంది దోశ. ఎప్పుడన్నా కుదిరితే అలా ఎలా వేస్తారు ఏంటనేది కూడా నేను మీకు వీడియో తీసి షార్ట్ వీడియో పెడతాను. సో దోశ పెన్నం మీద ఎప్పుడు నేను నీళ్ళు చల్లుకుంటాను. నీళ్ళు చల్లుకోవడం ఏంటంటే మంచిగా వస్తుంది దోశ అని నేను అనుకుంటాను అనమాట, నా ఒపీనియను. దోశ మంచిగా వస్తుందని చెప్పి అనుకుంటాను. అందుకే నీళ్ళు చల్లుకున్న తర్వాత అప్పుడు పిండి అయితే యాడ్ చేసుకుంటాను దోశ పెన్నం మీద. సో అప్పుడు అది వేస్తున్నాను చూడండి, అది ఇడ్లీ పిండి యాక్చువల్గా దోశ వేస్తున్నాను అనమాట. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మార్నింగ్ టైంలో అసలు హడావిడి హడావిడి ఉంటుందండి. పిల్లలు స్కూల్కి వెళ్ళాలి, బ్రేక్ఫాస్ట్ అవ్వాలి, లంచ్కి ప్రిపేర్ చేయాలి అంటే అన్నం, కూర, బ్రేక్ఫాస్ట్, వాటిలోకి మళ్ళీ చట్నీస్ ఇవన్నీ చేయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. నాకు తెలిసి 2 బర్నర్స్ స్టవ్ సరిపోదు మాకు. <laughs> ఎందుకంటే ఇవన్నీ ప్రిపేర్ చేయాలంటే 4 బర్నర్స్ తీసుకోవాలి. సో అదే ప్లాన్లో ఉన్నాం తీసుకోవాలని చెప్పి. ఎప్పటికీ తీసుకుంటామో తెలీదు, అనుకుంటున్నాం తీసుకోవాలని. అయితే ఏ కంపెనీ బాగుంటుందో కామెంట్ చేయండి. 4 బర్నర్ స్టవ్ కనుక తీసుకోవాల్సి వస్తే కనుక. సో కామెంట్స్ని బట్టి నేను అదే ప్రిఫర్ చేస్తాను. సో దోశ అయితే వేసాను. ఇటైతే పప్పు విజిల్ పెట్టాను కదా, విజిల్ అవుతుంది, అది ఇంకా రాలేదు. ఒక 2 విజిల్స్ కానీ 3 విజిల్స్ కానీ వస్తే అది కుక్ అయిపోతుంది. ఎందుకంటే మామిడికాయ చాలా గట్టిగా ఉంది, అందుకని అలా ఉంచాను అనమాట 3 విజిల్స్ వరకు.
ఇప్పుడున్న స్టవ్ తీసుకొని కూడా దాదాపు 8-9 ఇయర్స్ అవుతుందేమోనండి. మా హస్బెండ్ జాబ్ పర్పస్ మేము తాడేపల్లిగూడెంలో ఉండంగా ఎప్పుడో తీసుకున్నాము. అక్కడే తాడేపల్లిగూడెంలోనే 4 ఇయర్స్ ఉన్నాము. హైదరాబాద్ వచ్చి 5 ఇయర్స్ అవుతుంది, అంటే దాదాపు 9 ఇయర్స్ అవుతుంది ఈ స్టవ్ తీసుకుని కూడా. 9 ఇయర్స్ వరకు చాలా బాగా వర్క్ అయింది. ఇప్పుడిప్పుడే కొంచెం అంటే ఏంది బర్నర్స్ పాడైపోయాయి అన్నమాట. సో అది సరిగా రావట్లేదు. అదోను ఇప్పుడు వంట పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు, అందరూ ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోవాలి, నేను వర్కింగ్, మా హస్బెండ్ వర్కింగ్, అందరం ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోవాలి కాబట్టి 2 బర్నర్స్ అయితే ఇప్పుడు అవ్వట్లేదు. అందుకే స్టవ్ కూడా మార్చాలనుకుంటున్నాను. నేనైతే ప్రెస్టేజ్ బాగుంటుందేమో అనుకుంటున్నాను, బట్ అంతకు మించి ఇంకేమన్నా బాగుంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కుక్కర్ విజిల్ అయితే వచ్చేసింది. అటు సైడ్ బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది. ఇంకా మా వారికి టీ పెడుతున్నాను అనమాట. కుక్కర్ విజిల్ అయిపోయింది కాబట్టి ఇంకా తాలింపు పెట్టుకోవాలి. నెక్స్ట్ తాలింపు అయితే మా అమ్మగారు పెడతారు. మా అమ్మగారు తాలింపు పెడితే చాలా టేస్ట్ ఉంటుంది పప్పు. తనతోనే నేను తాలింపు పెట్టిస్తాను అనమాట. పప్పు ఎప్పుడు నేను చేసినా సరే తాలింపు తను వేస్తారు. సో అటు టీకి నేను పంచదార, టీ పొడి ఇవన్నీ వేసేసుకుంటున్నాను. అండ్ ఇటు అలాగే పప్పు తాలింపు కూడా వేస్తామన్నమాట. ఇంకా సో మామిడికాయ ముక్కలు ఇవన్నీ ఉడికిపోయాయి, ప్రెషర్ కూడా వెళ్ళిపోయింది కుక్కర్లో నుంచి. నెక్స్ట్ చూడండి ఎంత బాగుందో పప్పు అయితే ఉడికిపోయి చూస్తుంటేనే అసలు తినాలనిపిస్తుంది. ఆ స్టేజ్లోనే అంత బాగుందన్నమాట, కలర్ కానీ టెక్స్చర్ కానీ. సో తాలింపు పెడితే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. సో ఇక్కడ అదే మెతిపేసుకుంటున్నాను పప్పు. ఇవన్నీ కూడా అంటే బాగా మెత్తగా ఉడకవు కదా, సో అందుకని చెప్పి పప్పు గుత్తితో మెతుక్కోవాలి కంపల్సరీగా. పచ్చిమిర్చి అంటే కారం మనకి ఉండాలి అంటే పచ్చిమిర్చి కాయల్లో వదిలేయకూడదు, అలా మెత్తగా మెతుక్కోవాలన్నమాట. అప్పుడే కారం అనేది మనకి పప్పులోకి వస్తుందన్నమాట పచ్చిమిర్చిలోంచి. సో ఇక్కడ తాలింపు కోసం అయితే గిన్నె పెట్టేశాను. తాలింపు మా అమ్మగారు వేస్తారు, తను వేస్తే చాలా బాగుంటుంది పప్పు తాలింపు అనేది. సో అందులో కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిగడ్డ కూడా కట్ చేసేసుకొని వన్ బై వన్ వేసేసుకొని అక్కడ మేము వన్ బై వన్ ఆయిల్లో ఫ్రై చేసుకుంటాము. ఉల్లిగడ్డ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు పప్పు వేసుకుంటాం అన్నమాట. సో అటు సైడ్ నేను బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. మా హస్బెండ్ వెళ్ళిపోయారు, మా కోసం వేసుకుంటున్నాను అనమాట బ్రేక్ఫాస్ట్. మా అమ్మగారికి నాకు వేసుకుంటున్నాను. ఇటు సైడ్ ఏమో మా అమ్మగారు తాలింపు పెడుతున్నారు. సో ఎండుమిర్చి, వెల్లుల్లిపాయి, కరివేపాకు ఇవన్నీ వేసేస్తారు. ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసేసారు. వన్ బై వన్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఉల్లిగడ్డ వేసేసారు. నెక్స్ట్ కరివేపాకు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ అన్నమాట వేసేసి అవన్నీ మంచిగా వేగిన తర్వాత ఆయిల్లో అప్పుడు పప్పు వేసుకుంటే ఆ హీట్ మీద వేసేసుకోవాలి పప్పు.
అది ఏదైతే తాలింపు వేస్తామో అదే గిన్నెలో వేసుకోవాలి పప్పు మళ్ళీ. నేను నార్మల్‌గా చాలా మంది దగ్గర చూసింది ఏంటంటే, అలా తాలింపు వేసేసి ఆ తాలింపుని వేరే గిన్నెలో ట్రాన్స్‌ఫర్ చేసుకుంటారు. ఆ పప్పు ఉన్న గిన్నెలోకి ట్రాన్స్‌ఫర్ చేసుకుంటారు. అలా కాకుండా తాలింపు ఏ గిన్నెలో అయితే వేస్తామో మనము అదే గిన్నెలోకి పప్పు అనేది వేసుకోవాలి మనము. అప్పుడు చాలా బావుంటుంది. ఆ హీట్‌కి ఆ పప్పు అనేది ఏమన్నా పచ్చివాసన ఉన్నా కూడా అదంతా పోతుందనమాట. పోయి చాలా బావుంటుంది టేస్ట్. అండ్ తాలింపు వేగిపోయింది. ఇప్పుడు పప్పు చూడండి ఎలా ట్రాన్స్‌ఫర్ చేస్తారో. సౌండ్ వస్తుంది సీ అని.
Can pull the audience to the theaters and the film industry theaters as well.
హ్మ్.
You have given hope to so many filmmakers and for theatrical run that's been hard, just hard.
ఆ వేడి మీద అలా వేడాన అలా సౌండొస్తే ఆ పప్పు చాలా టేస్ట్‌గా ఉంటుందనమాట. సో, తాలింపేసిన తర్వాత ఒక్క పొంగు రానివ్వాలండి పప్పు. అసలు పొంగు రాకుండా దించకూడదు. అక్కడే ఉందనమాట టేస్ట్ అంతా గూడా. ఒక్క పొంగొచ్చిన తర్వాతే దించేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది పప్పయితే. సో, అది మా అమ్మగారు అలానే చేస్తారు. సో, తనని చూసి నేను గూడా అలానే చేస్తాను పప్పు. సో, వాళ్ళు పాతకాలం అంటే వెనకటి కాలం వాళ్ళు కాబట్టి వాళ్ళు చేసే పద్ధతులు కూడా చాలా బావుంటాయి. హెల్తీగా ఉంటాయి. పప్పులో చూసారా మామిడి టెంక? అది చాలా మందికి అలవాటు ఉంటది. మామిడికాయ పప్పు వండుకున్నప్పుడు మామిడి టెంక ఏసుకోవడము. మాకు కూడా అలవాటు. మీలో ఎంతమందికి అలవాటు ఉందో కామెంట్ చేయండి. ఎందుకో చాలా టేస్టీగా అనిపిస్తదండి పప్పు అలా మామిడి టెంక కనిపిస్తే కలర్‌ఫుల్‌గా అనిపిస్తది.
సో,
సో, ఇక్కడ రైస్ కూడా పెట్టేసుకుంటున్నాను. బాక్సెస్ కట్టాలి. బాక్సెస్ కట్టేసి క్యారేజ్ తెచ్చుకోవాలి కదా! సో, దానికోసమని పెడుతున్నాననమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి.